లూకా రాసీరు నెల్లి వార్త 10తో అధ్యాయం. అత్తి బాతిగి ఏసయ్యి ఉన్నా ఎలువురేరు శిష్యుంగలై ఎచ్చీను ఏసయ్యి పోర పతోరు పట్టణత్తకు పతోరు ఊరుగు అందైనే గేటి మిన్న రెండే రెండేరయ్యి అనిబెచ్చా. ఏసయ్యి అంగలై అనిబెచ్చినీరప్పు అందయ్యి అంగగట్ట ఇప్పుడు సొన్న. కోత గొందీరు చేను తొబుటు జనంగు కొల్లా యారాంగు. ఆనా కోత అరిగరంగు తొబుటు బొగా వాక్యమై సొల్రంగు కొన్నేరే యారాంగు. అత్తుకు అందయ్యి వాక్యం సొల్రంగలయ్యి అనిబెక్కు సొల్లి బొగానయ్యి కేలుంగు. నేంగు పోంగు ఇద్దో జాగ్రత్త ఆలగీంగి తోడేలుగు నడుకారం గొర్రె కుట్టెంగలై అనిబెచ్చాబలే నాను ఉంగలై అనిబెచ్చినారన్. నేంగు డబ్బై ఎచ్చిరు సంచెయానా తునే ఎచ్చిరు సంచెయానా సెలుపుంగలయ్యానా ఎడుతును పోవారంగ. ఒలిలి దారయ్యానా నండయార్యా ఇల్లియా ఇండు కేకారంగ. నేంగు ఎంద ఊట్లానా ఉల్లగ పోనీరప్పు ఇంద ఊట్లేరంగ అల్లేరు మాల బొగా దీవెన ఒర్రిండు మిన్యా సొల్లుంగు. ఉంగ దీవెనಗೆ సరిపోరమే అంగిందాగా ఉంగ దీవెన అంద ఊట్లేరంగ అల్లేరుగు ఇక్కురు. ఇల్లేగేటే అంద దీవెన ఉంగలకు తిరిమి ఒర్రు. అంగు ఉంగలకు కుర్ర తింగిరిత్తింగలయ్యి తిండోటు కుర్షోటు అంద ఊట్లే ఇదింగి. బొగా యాల సేకరంగలకు జీతం ఒర్రు. అత్తే బత్తి ఊటు ఊటుకు పోవారంగ. అబడే నేంగు ఎంద పట్టణంగల్ల ఉల్లా పోరప్పు అంద ఊరు జనంగు ఉంగలై చేతినాగా ఉంగ మిన్న ఎక్కిరిత్తెయ్యి తిండుంగు. అంద ఊర్లిక్కర జబ్బుకారంగలయ్యి బాగు చేయింగి. బొగా రాజ్యం ఉంగ గిట్టకు వందీరిండు అంగగట్ట సొల్లుంగు. నేంగు ఎంద పట్టణంగల్లానా ఉల్లా పోనీరప్పు అంగు ఉంగలై చేతిగార పోటాగా నేంగు అంద పట్టణం లేరు గొందెంగల్ల పోయి ఎంగ కాలుంగలుగు అంటినీరు ఉంగ పట్టణ దుమ్మెయ్యి ఉంగలుగు వ్యతిరేకమా ఇక్కురు సాక్ష్యం కోసం ఇంత దుమ్మెయ్యి దులిపోన్నారము. ఆనా కూడా బొగా రాజ్యం కిట్టకు వందీరిండు తెంజింగో ఇండు సొల్లుంగు. ఎత్తిగిండాగా బొగా సిచ్చ ఉంగ మేలగ ఒన్నీరిండు తెంజింగో. ఉంగగట్ట నాను సొల్లదు ఎందిండాగా బొగా తీర్పు తీర్చర్ రోజు సొదొమ పట్టణ చెడు ఆజ్ఞగేటి ఇంద పట్టణ జనంగలయ్యి బొగా ఉన్నా కొల్లా సిచ్చింకరా.
అయ్యో కొరజ్జీన పట్నతలీరు జనంగలా, అయ్యో బెత్సయిదా పట్నతలీరు జనంగలా, ఉంగ నడుకారం చేసిరు అద్భుత యాలంగలయ్యి తూరు సీదోను ఇంగర పట్నంగల చేసికిదానా అంద పట్నకారు మిన్యావే బొగానే నమ్మీను గోని సంచే కట్టీను బూడిదై పోటీను ఉంచేనిందు మనసై మాతి పోటాంగు. అత్తు పకారమా బొగా తీర్పు తీర్చరు రోజు తూరు సీదోను పట్నతలేరంగలగేటి కొరజ్జీను పిని బెత్సయిదా పట్నతలేర జనంగలయ్యి బొగా ఉన్నా కొల్లా సిచ్చింకరా. ఓ కపెర్నహూము పట్నతలేరంగలా, నేగు మొబ్బమ్మతం గొప్ప చేసిరంగలా, ఇల్లే తీర్పు తీర్చరు రోజు నేగు నరకముకు పోరంగే. ఎత్తుగిండాగా నేగు మనసు మాతీలే. ఏసయ్యి అందయ్యి శిష్యులుంగట్ట ఇబడ సొన్న. ఉంగ పేసి ఆలకింకరమే ఎను పేసెయ్యి ఆలకింకరా. ఉంగలై ఒప్పిగారమే ఎనెయ్యి ఒప్పిగా. ఎనెయ్యి ఒప్పిగారమే ఎనెయ్యి అనిబెచ్చ అప్పనయ్యి ఒప్పికి మాట ఇండు సొన్న. అంద ఎలువురేరు శిష్యులుంగు ఆనందమా తిరిమి వందు, ప్రభువా, పేయింగ్ కూడా ఉను పేరుమాల ఎంగ పేసింగి కేన్నీరు ఇండు సొన్నాంగు. అప్పు ఏసయ్యి అంగగట్ట ఇబడ సొన్న. సాతాను మినల తొబుటు మబ్బులిందు ఉలువుదు పాతె. ఇద్దో ఆలకీయింగి, పగకారంగలయ్యి ఓడింకర శక్తి నాను ఉంగలకు కుర్తేరె. పాముంగలయ్యి తేలుంగలయ్యి మెదిగితుకు ఉంగలకు అధికారం కుర్తె. ఎదువు ఉంగలయ్యి ఎమ్మతాలానా కూడా హాని చేకారు. ఆనా కూడా పేయింగి ఉంగ పేసింగి కేన్నీరిండు ఇచ్చిగార ఉంగ పేరుంగు పరలోకంలో రాసిరిండు ఇచ్చింగు ఇండు అంగగట్ట సొన్న. అందాలిలే ఏసయ్యి పరిశుద్ధాత్మల ఎమ్మో ఆనందించోటు, అప్పాన బొగా, మబ్బుగు భూమికి ప్రభువా, నీయి తెలివారంగులకు బుద్ధారంగులకు ఇంద సంగతంగలయ్యి అల్లా మరచ్చోటు పొడిపయ్యింగు తొబుటు యార ఎంగలుగు తెర్రాపల చేసిత్తుకు ఉనెయ్యి సుతించినేరె. ఆంబు అప్పానా బొగా అప్పుడు సేకుదు ఉంకు ఇష్టమా ఈరు. అప్పు ఏసయ్యి ఇబడ సొన్న. పతొండు ఎను అప్పాన బొగా వల్ల ఎంకు కుర్తీరు. మంగ దారు అప్పాన బొగానుకు తప్ప పిని ఎవనుగు తెరారు. అప్పాన బొగా దారు మంగనుగు, మంగ అప్ప గురించి దారుగట్ట సొల్లో నిండు ఇష్టపర్రానో అందాలుకు కూడా తెర్రు. అప్పు ఏసయ్యి అందయ్యి శిష్యులుంగు జేలి తిరిమోటు, నేంగు పాకారిత్తెయ్యి పాకరాబల బొగా ఉంగలయ్యి దీవించినేరా.
శానేరు ప్రవక్తంగ రాజుంగు నేంగు పాతినీదు పాకోనిండు అంగు పాకమాటార పోట్యాంగు. నేంగు ఆలకించినీదు ఆలకించమాటార పోట్యాంగిండు ఉంగగట్ట సొన్నారె ఇండు అందయ్యి శిష్యులుంగట్ట ఒంటిమా ఈరప్పు సొన్న. అత్తి బాతికి మోషే కట్టుబాటయ్యి బోధింకరం వత్తం ఏంజీను ఏసయ్యంగట్ట బోధింకరవనా ఎల్లప్పు పెలుపుగు వారసకారం అవతకు నాను ఎనిసేకోను ఇండు అందైనయ్యి పరిచింకితుకు కేట. అత్తుకు అందయ్యి మోసే కట్టుబాట్లు ఎను రాసెచ్చీరు, నియ్యి అత్తయ్యి చదివి ఎనర్థం చేసినే ఇండు అందాలే కేకరేలే. అత్తుకు అందాలు ఉను బొగానాన ప్రభువయ్యి పూర్తి హృదయంలే, పూర్తి మనసులే, పూర్తి బలంలే, పూర్తి బుద్ధిలి ప్రేమింకోనిండు, ఉను తోపుటే ఉను జనంలై కూడా ప్రేమింకోనిండు రాసెచ్చీరు ఇండు సొన్న. అత్తుకు అందయ్యి నీయి నెల్లావే సొందే, అబడే సేయి, అప్పు ఎల్లప్పు పెలికరే ఇండు అందాలుగట్ట సొన్న. ఆనా అందాలు నీతికారం తొపుటు కాటిగోనిండు అందాలు ఆంబుగేని ఎను జనంగు దారు ఇండు ఏసైనై కేట. అత్తుకు ఏసయ్యి ఇబడ సొన్న. ఒరు ఆలు యెరూషలేము పట్నతలిందు యెరికో పట్నతకు పోను దొంగంగ అవంగట్టీదు దోసినాంగు. అంగు అందాలు తునేయి దోసీను అందాలే అర్సోటు కొనూపిరాడ ఉట్టోటు పోటాంగు. అప్పు ఒరు యూదుంగల యాజకే అంద ఒలిలి వర్రాటం జరిగిసి. అప్పు అందాలు ఉల్దోటెరవనై పాతు పగతలే పోటాం. అప్పు యూదుంగల బొగా కొవుళ్ళు ఏలసేకర లేవీకారం వత్త అంద తావండకు వందు పాతు పగతలే పోటాం. ఆనా యూదులకు తొత్తోట సమరయంగల్ల వత్త పయాణమై పోను అందాలు గట్టకు వన్న. అందాలే పాతు అందాలు మాల జాలిపట్టు కిట్టకు పోయి ఆనిగన్నయ్యి దాచారసమయ్యి ఊతి అందాలుకు ఉల్దీరు దెబ్బంగలయ్యి కట్టోటు సమరయకార గాడిద మాల ఏతీను అద్ది ఊటుకు ఆశను పోయి అందాలేయి నెల్లా పాతేన. మక్కానాతికి అందాలు 800 రూపాయి ఎడుతూ అంద ఊటుగారనకు కుర్తు ఇందాలే నెల్లా పాతుకో, నీయి ఉన్నా ఎనుమానా ఖర్చు చేశాగా నాను పిని వారప్పు అత్తయ్య ఉంకు కుర్రె ఇండు అందాలు గట్ట సొందోటు పోటాం.
ఆనా దొంగ కైలి ఆటిననుగు ఇంద మూడేర్లు దారు సొంతకారు అయ్యారిండు నీ నంచినారే ఇండు ఏసయ్యి కేకరేగే. అత్తుకు అంద మోసే కట్టుబాటై బోధింకరమే అవ మాల జాలి కాటనమే ఇండు సొన్న. అత్తుకు ఏసయ్యి నీ పోయి అపడే సేయి ఇండు అందాలు గట్ట సొన్న. అంగిందు ఏసయ్యి శిష్యులుంగు పయాణమై పోనీరప్పు అంగు ஒரு ఊరుకు పోటాంగు. మార్తమ్మ ఎంగర ஒரு పెనాబెందవ అంగలయ్యి అందమ్మ ఊటండ సేతిగన. అందమ్మగే మరియమ్మ ఇంగర తంగాసి ఏర. ఇందమ్మ ఏసయ్యి కాలుగట్ట ఉంచేను అందయ్యి సొల్లదల్లా ఆలకించినింద. మార్తమ్మగే కొల్లా యాలెందుకు తొందరబొట్టు ఏసయ్య గట్టకు వందు, ప్రభువా నాను ఒంటిమా యాల సేకుతుకు ఎంగ తంగాసి ఎనెయ్యి ఉట్టోటు వందతుకు ఉంకు చింతిల్లియా ఎంకు సాయం సేకు సొల్లి మరియమ్మ గట్ట సొల్లు ఇండు సొంద. అత్తుకు ప్రభువు మార్తా మార్తా నియ్యి కొల్లా యాలం గురించి బాధపట్టును తొందరపట్టునారే. ఆనా అవసరమా ఈదు ఒండే అది ఎందిండాగా ఎను పేసికేటు అత్తు పకారం పెలికిదే. మరియమ్మగు ఎదువు నెల్లా ఈరో అత్తెయ్యి ఎంచిన. అత్తుకు అందమ్మ ఆలకించినీరు ఎను పేసేయి ఆపె.